బిగినర్స్కి blouse cutting ఎలా చేయాలో ఇంతకు ముందు వీడియోలో చూపించానండి. ఈ వీడియోలో వచ్చి బిగినర్స్కి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. టిప్స్ చిన్నవే అయినా సరే blouse కుట్టడానికి మాత్రం అవి చాలా ఉపయోగపడతాయి. అవి మనం పాటిస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎవరైనా సరే ముందుగా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేయాలి. బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ వేయడానికి నేను ఇక్కడ క్లాత్ అయితే అతుకు వేసుకున్నాను. ఎందుకంటే క్లాత్ పొడవు అనేది సరిపోదు కాబట్టి ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నానండి. ఈ రెండించులు వెడల్పు ఉన్న క్లాత్ని ఇలా బ్యాక్ పార్ట్ పైన పెట్టేసుకొని పావించు ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. పావించు ఖర్చు ఉండేలాగా క్లాత్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు పావించు ఖర్చు ఉంది చూస్తున్నారు కదా, ఖచ్చితంగా పావించు ఖర్చు అయితే ఉండాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది చిరిగిపోతుంది. ఇప్పుడు బెల్ట్ పైన మరొక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ స్టిచ్ అనేది బెల్ట్ పైనే పడాలండి. బెల్ట్ పైన కాకుండా బ్యాక్ పార్ట్ పైన కనుక స్టిచ్ వేశారంటే బ్యాక్ పార్ట్లో పైకి కనిపించేస్తుంది కుట్టు అనేది, చాలా అసహ్యంగా ఉంటుంది. కాబట్టి బెల్ట్ పైన ఈ స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ చివరన ఒక పావించుకి లోపలికి ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇది ఫార్టీ ఫైవ్ ఇంచెస్ బ్లౌజ్ అండి. ఎవరికైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ అనేది ఇలా వేశారంటే కనుక వెనక భాగం అనేది పైకి లేకకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్ట్ని లోపలి వైపు ఫోల్డింగ్ చేసుకొని గోరుతో ఇలా రఫ్ చేసుకోండి. లేకపోతే మిషన్కి అంచు ఉంటుంది కదా, ఆ అంచుతోనైనా సరే ఈ విధంగా రఫ్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా రఫ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోండి. ఈ బ్లౌజ్కి నేను టూ ఇంచెస్ ఖర్చు అయితే తీసుకున్నాను కాబట్టి ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసేసుకొని టేప్తో ఎంత ఉందో కొలుచుకున్నానండి. ఇప్పుడు సగానికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ దగ్గర అటువైపు ఇటువైపు కూడా నేను మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పావించు ఇటువైపుకి, ఒక పావించు ఇటువైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి, అందుకే నేను పావించ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనమాట. ఫోర్ ఇంచెస్కి ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచెస్కి కూడా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న వాటిపైన మనం డాట్ అనేది స్టిచ్ వేసుకోవాలండి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో కూడా చాలా మెథడ్స్ అయితే ఉన్నాయండి. బిగినర్స్ కోసం ఈజీ మెథడ్స్ అయితే చూపిస్తున్నాను. మీలో ఎవరికైనా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బిగినర్స్ ఈ వీడియో చూస్తుంటే కనుక మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా అదే విధంగా డాట్ అనేది వేసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసుకోండి. మనం ఫస్ట్ రఫ్ లాగుతాం కదండి, కుట్టు అనేది ఊడిపోకుండా మనం స్టార్టింగ్లో రఫ్ లాగొచ్చు, చివరికి వచ్చేసరికి రఫ్ అనేది లాగకూడదండి, ఎందుకంటే అక్కడ కుచ్చుగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనం కొంచెం దారం అనేది ఎక్స్ట్రా వదులుకోవాలి కానీ రఫ్ అనేది లాగకూడదు. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉండాలి. నేను ఆల్రెడీ దీనికి టక్స్ అయితే పెట్టేశానండి కట్ చేసేటప్పుడే, కాకపోతే మీకు అర్థమవడానికి మళ్ళీ చూపిస్తున్నాను. డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. డాట్ వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్.
ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. ఇది ఫార్టీ ఫైవ్ ఇంచెస్కి ఎవరికైనా సరే ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, షేప్ కూడా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ అనేది స్టిచ్ వేసుకోవాలండి. మెయిన్ డాట్లో కూడా సేమ్ అండి, మనం స్టార్టింగ్లో రఫ్ లాగొచ్చు కుట్టు ఊడిపోకుండా, ఎండింగ్లో మాత్రం రఫ్ అనేది లాగొద్దు, కొంచెం దారం అనేది వదిలేయండి, లేకపోతే కుచ్చు కింద వచ్చేసి మనకి బాడీ రౌండ్ షేప్ అనేది లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాంటి తప్పులు అయితే చేయకండి. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండాలండి. ఈ విధంగా రెండున్నర ఇంచులకి గ్యాప్ తీసుకొని ఒక హాఫ్ ఇంచు డాట్ వెడల్పు ఉండేలాగా ఇలా మార్కింగ్ అయితే చేసుకొని స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర డాట్ని బేస్ చేసుకొని మనం హుక్స్ పట్టి దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా హుక్స్ పట్టీని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఈ డాట్ని బేస్ చేసుకొని ఈ డాట్కి ఈ డాట్కి మధ్య రెండున్నర ఇంచులు గ్యాప్ ఉండాలి. ఇప్పుడు డాట్ వెడల్పు ఎంత ఉందో ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకుని మార్క్ చేసుకోండి. నేను స్టిచ్ చేసే ఆది బ్లౌజ్కి ఈ డాట్ వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ ఉందండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేశాను కాబట్టి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ డాట్ అయితే స్టిచ్ వేసుకుంటున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, డాట్కి డాట్కి మధ్య two and half inches gap అయితే ఉండాలండి. ఒకవేళ స్మాల్ సైజ్ blouse అయితే కనుక టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచెస్, మనము ఏ డాట్కైనా సరే అలా గ్యాప్ అనేది ఉంచితేనే మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీ మెథడ్స్ అయితే చూపిస్తున్నానండి, చాలా మెథడ్స్ అయితే ఉన్నాయి. బిగినర్స్ కోసం ఈజీ మెథడ్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో నన్ను కామెంట్ చేయండి, మీ డౌట్స్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒకటికి పదిసార్లు అడగండి, అర్థం కాకపోతే నేను విసుక్కోకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి. ఎందుకంటే నా వీడియోస్ చూసి ఒక్కరు ఇద్దరు అయినా సరే టైలరింగ్ నేర్చుకుంటే నాకు అదే హ్యాపీ అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు ఎంతో తెలుసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసి పొడవు అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టీ దగ్గర పొడవు ఎంత ఉందో, బెల్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ చేసేసుకోండి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకుని ఇప్పుడు ఈ లైన్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవ్వచ్చు, కానీ మీరు అడిగిన ప్రతి వీడియోని పోస్ట్ చేస్తాను. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. అర్థం కాకపోతే వీడియోని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you.